Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మంగళవారం నాడు పూజ అనేది ఈ విధంగా చేసుకున్నానండి. ఆంజనేయ స్వామి ముందు మీరు నిమ్మకాయలు కనుక పెట్టుకుని ఆ నిమ్మకాయలు ఇంటి గుమ్మాన్ని కనుక కట్టుకున్నట్లయితే చాలా మంచిది. మనకి ఏ విధమైన నెగిటివ్ ఫోర్స్ అనేది ఇంట్లోకి రాదు. మనం చక్కగా ఉండగలుగుతాం, హెల్తీగా కూడా ఉండగలుగుతాం. ఆంజనేయ స్వామిని పూజించుకోవడం కూడా చాలా మంచిదండి. పిల్లలకి, ముఖ్యంగా చిన్నపిల్లలకి ఆంజనేయ స్వామిని పూజించుకోవడం అనేది అలవాటు చేయాలి. పూజ చేయడం అనేది కనీసం స్వామిని నామం చెప్పుకోవడం, శ్రీరామ నామం చెప్పుకోవడం అలాంటివి అలవాటు చేస్తూ ఉంటే పిల్లలకు కూడా చాలా మంచిది. మేము కంపల్సరీ ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి అలాగే వల్లి దేవయాని సమేత సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకుంటాం నిత్య దీపారాధనతో పాటు. మా ఇంట్లో అయితే పూజా విధానం ఇలా ఉంటుందండి. సింపుల్గానే చేసుకున్నాం. ఏది ఉంటే అది నైవేద్యంగా పెడుతూ ఉంటాను. కిస్మిస్ కానీ, లేదంటే జీడిపప్పు కానీ, లేదంటే పళ్ళు కానీ, అది లేదంటే పంచదార చిప్స్, అది కూడా లేకపోతే ఒక్కొక్కసారి బెల్లం, ఏది ఉంటే అదండి. ఈ రోజైతే ముక్క ఆవకాయ పడుతున్నాను. ఈ చిన్న ముక్కల ఆవకాయ చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఎక్కువగా సంవత్సరానికి ముందు ఈ చిన్న చిన్న మామిడికాయలు వస్తూ ఉంటాయి. ఇంకా టెంక కూడా పెద్దగా కట్టదు. ఇలాంటి మామిడికాయలతో కనుక పచ్చడి పట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి ఎక్కువగా పప్పులో కానీ పులుసులో కానీ ఎందులోకైనా సరే చాలా బాగుంటుందండి. టేస్ట్ ఇప్పుడే తినాలనిపిస్తుంది. ఎక్కువగా చిన్న చిన్న ముక్కలతో పట్టుకునే ఆవకాయ అంటే ప్రతి ఒక్కళ్ళ ఫేవరెట్ మా ఇంట్లో అయితే. నేను ఈ ముక్క ఆవకాయ కోసం అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం మెంతులు తీసుకున్నాను ఒక స్పూను, అలాగే 2 మామిడికాయలు తీసుకున్నాను. కారం అనేది మామిడికాయలు మనం వచ్చిన దాన్ని బట్టి ముక్కలను బట్టి మనం కలుపుకోవచ్చు. బుజ్జాయింపును పట్టేసుకోవచ్చు అండి. పచ్చడి అనేది పెద్ద కష్టం అయితే ఏమి కాదు. బిగినర్స్ కూడా ఈజీగా పట్టుకోవచ్చు. మీరు తినే కారం బట్టి వేసుకోవచ్చు. అలాగే దీనికి కంపల్సరీ ఆవపిండి ఉండాలి. ఈ ఆవపిండి కోసం ఆవాలు కొంచెం ఒక చిన్న గ్లాసు ఆవాలు అయితే తీసుకున్నాను. వాటిని అయితే కొంచెం ఎండలో పెట్టి వాటిని పొడి చేసుకున్నాను. లేదు మాకు ఎండ తగలదు అనుకున్న వాళ్ళు ఒకసారి కొంచెం షాలో ఫ్రై కింద చేసుకుని కూడా మీరు పొడి చేసుకోవచ్చు. ఇందులో అయితే మెంతులు కూడా వేసుకుంటున్నాను. ఈ ముక్క ఆవకాయకి 2 మామిడికాయలు కూడా ముక్కలు అయితే ఆ విధంగా అయినాయండి, చిన్న చిన్న ముక్కల కింద. నేను ఆవపిండి అనేది తీసుకుంటున్నాను. అలాగే ఇంకో మామిడికాయ కూడా తీసుకొచ్చారు. ఇది కూడా కోసేద్దామని ఆలోచిస్తున్నాను. 2 మామిడికాయలు అయితే నేను కోసి పక్కన పెట్టుకున్నాను. ఒక మామిడికాయ ఉంచాను ఫ్రెండ్స్. దీంట్లో అయితే సరిపడగా కారం అనేది మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆవకాయలో మెయిన్ మనకి వెల్లుల్లి వేసుకుంటే ఆ రుచి వేరు కదా. అలాగే ఉప్పు కూడా నేను ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. పులుపు దాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. పులుపు బాగా ఎక్కువగా ఉంటే కనుక ఇంకో స్పూన్ అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉప్పు, కారం, మసాలా అంటే ఒక్కొక్కరు దీంట్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలుపుకునే వాళ్ళు ఉంటారండి. దానికన్నా కూడా అల్లం కానీ వెల్లుల్లి కానీ అలా కలపద్దు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పట్టుకుంటూ ఉంటారు ఈ ముక్క ఆవకాయను కూడా. ఇందులో అయితే నేను కంపల్సరీ కారం, ఉప్పు, అలాగే ఆవపిండి ఎక్కువ వేసుకుంటున్నాను. మెంతులు అయితే ఒక స్పూన్ వేసుకొని కలుపుకుంటున్నాను. ముక్కలకి సమానంగా అన్నీ పట్టేటట్టుగా కలుపుకుని మనం తగినంత ఆయిల్ వేసుకుంటే మనకు సరిపోతుంది. మీరు వేరుశనగ నూనె వేసుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇది మనకు నిల్వ పట్టుకునే పచ్చడి కాదు కనుక మనం ఇంట్లో వాడేసుకుంటాం కనుక మీరు ఏ ఆయిల్తో పట్టుకున్నా ఇది రుచికరంగానే ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెడుతూ ఉండండి. ఈ ముక్క ఆవకాయ ఎంతమందికి ఇష్టం అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే పచ్చడి ఎలా కలుపుతున్నప్పుడే ఇంకా టేస్ట్ ఇంకా చూడకుండానే నాకు ఆవకాయ రుచి తెలిసిపోతుంది. అంత ఇష్టం ఆవకాయ అంటే మా ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా. పప్పు ఉంటే సరిపోతుంది, ఆవకాయ ఉండి అంత రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి ప్రతి ఒక్కరికి తెలిసి ఉన్నప్పటికీ కూడా కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ వేసవకాలంలో ముక్క ఆవకాయ పట్టుకోకుండా ఎవ్వరూ ఉండం కదా. నూనె కూడా తగినంత వేసుకుని ఒక 2 డేస్ అయిన తర్వాత మనం ఒకసారి ఆవకాయ కలిపేసుకుని మనం తినేయచ్చండి. చాలా రుచిగా ఉంటుంది పచ్చడి కూడాను. ఈ ముక్క ఆవకాయ ఉన్న అన్ని రోజులు మా ఇంట్లో ఎక్కువగా పప్పు అయితే కంపల్సరీ ముద్దపప్పు, అలాగే పులుసు ఇలాగే ఎక్కువ పెడుతూ ఉంటాను. పప్పు ఉండి కంపల్సరీ పులుసులు అవిని మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇష్టం. ఈ ఆవకాయ పచ్చడి నుండి వడియాలు వేపినా సరిపోతుందండి, అంత ఇష్టం ప్రతి ఒక్కరికి కూడా. కారం కూడా ఆడించిన కారం వలన చాలా బాగుంది, టేస్ట్ అయితే కూడా రుచికరంగా అనిపించింది. మాకైతే బాగా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన వీడియోస్ని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఉండండి. అలాగే నేను పచ్చడితో పాటు నేను పప్పు కూడా చేశానండి, అలాగే పులుసు కూడా వండాను friends. Thank you for watching.